ఈసారి ఐపీఎల్లో కెప్టెన్స్గా వ్యవహరించిన ముగ్గురు స్టార్ ప్లేయర్స్ పై అందరి దృష్టి ఉంది. Shreyas Iyer, rishabh pant, kl Rahul. వీరిలో Shreyas Iyer కేకేఆర్ కెప్టెన్గా IPL 2024 టైటిల్ కూడా అందించాడు. వీరంతా మార్కీ సెట్స్ వేలంలో వెళ్తారు. రెండు మార్కీ సెట్లలో మొత్తం 12 మంది ఆటగాళ్లుండగా ఒక్కో మార్కీ సెట్లో ఆరుగురు చొప్పున ఆటగాళ్లున్నారు. మొత్తంగా 577 మంది ఆటగాళ్లు వేలంపాటలో ఉంటారు. ఇందులో 367 మంది భారత ఆటగాళ్లుండగా 210 మంది ఓవర్సీస్ ఆటగాళ్లు ఉన్నారు. మొత్తంగా 204 స్లాట్లు మాత్రమే ఖాళీగా ఉండగా 10 జట్లు ఇందుకోసం వేలంపాటలో పోటీ పడతాయి. ఇక SRH మరియు RCB జట్ల గురించి ఒకసారి అనాలిసిస్ చేద్దాం. SRH వద్ద 45 కోట్లు మిగిలి ఉంది. అలాగే ఒక RTM card ఉంది. తమ మాజీ ప్లేయర్లలో ఓ అన్క్యాప్డ్ ప్లేయర్ని RTMని ఉపయోగించుకొని తిరిగి దక్కించుకునే ఛాన్స్ ఉంది. ఇక SRH retain players ఎవరంటే 23 కోట్లకి హెన్రిచ్ క్లసన్, 18 కోట్లకి ప్యాట్ కమిన్స్, 14 కోట్లకి అభిషేక్ శర్మ, 14 కోట్లకి ట్రావిస్ హెడ్, 6 కోట్ల రూపాయలకి నితీష్ కుమార్ రెడ్డి. ఇక RCB విషయానికి వద్దాం. ఇక RCB వద్ద 83 కోట్లు మిగిలి ఉన్నాయి. అలాగే 3 RTM కార్డులు కూడా ఉన్నాయి. వీటితో ఇద్దరు క్యాప్డ్ ప్లేయర్లు, ఒక అన్క్యాప్డ్ ప్లేయర్స్ని తీసుకోవచ్చు, లేదా తమ ముగ్గురు మాజీ క్యాప్డ్ ప్లేయర్స్ని దక్కించుకోవచ్చు. ఇక RCB retain ప్లేయర్ల లిస్ట్ ఒకసారి చూసినట్టయితే 21 కోట్లకి విరాట్ కోహ్లీ, 11 కోట్లకి రజత్ పటీదార్, 5 కోట్లకి యష్ దయాల్ని రిటైన్ చేసుకున్నారు.